Welcome to Kanuka TV. ఈరోజు డాక్టర్ గార్డ్ వాటర్ ప్రూఫింగ్ అనే యువజన బృందాన్ని కలవడం చాలా ఆనందంగా ఉంది. స్కూల్ రోజుల నుంచే స్నేహితులుగా ఉన్న 9 మంది యువకులు దాదాపు జీరో క్యాపిటల్ తో వ్యాపారం ప్రారంభించి కేవలం 4 నెలల్లోనే 30 మందికి పైగా ఉపాధి కల్పిస్తున్నారు. ఇక వచ్చే కొన్నేళ్లలో 1000 మందికి పైగా ఉద్యోగాలు ఇవ్వాలన్న పెద్ద కలలు కలగంటున్నారు. మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆలోచనలతో ప్రేరణ పొందుతూ ఇలాంటి యువతకి ప్రోత్సాహం ఇవ్వడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ యువజన బృందం నాయకుడు ఇమ్రోజ్ మరియు ఇతని స్నేహితులకి నా శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు మా పార్టీ కార్యాలయంలోనే వారికి ఒక వర్క్ ఆర్డర్ అందజేశాను. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు.
మొహమ్మద్ సోహెల్ అనే ఇద్దరు పిల్లలు, వారితో పాటు వారి 7 క్లాస్మేట్స్ అండ్ ఫ్రెండ్స్ అందరు కలిసి 9 మంది. మేము చదువుకున్న వాళ్ళం, మేము ఇక్కడే హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాళ్ళం. కానీ ఎంతసేపు జాబ్స్ కోసం వెతకడం, ఉద్యోగాల కోసం వెతకడం కాదు, మనమే ఒక 1000 మందికి ఉద్యోగాలు ఇవ్వాలి రాబోయే సంవత్సరం 2 సంవత్సరాల్లో అనే ఒక గొప్ప ఆలోచనతో, వారికి ఏమీ బ్యాక్గ్రౌండ్ లేదు, వారికి ఏమీ మరి ఎవరో వెనకాల పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు లేరు, కేవలం తమంతట తాముగా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఎట్టి పరిస్థితుల్లో మేము అందరం కలిసికట్టుగా కనుక కష్టపడితే తప్పకుండా మంచి ఫలితం వస్తుందన్న ఆలోచనతో డాక్టర్ గార్డ్ అనే ఒక వాటర్ ప్రూఫింగ్ కంపెనీని ఇక్కడ కూకట్పల్లి నియోజకవర్గంలో ఖైత్లాపూర్ ఏరియాలో వాళ్ళు, అల్లాపూర్ ఏరియాలో వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. నాకు సోషల్ మీడియాలో ఈ తమ్ముడు ఇమ్రోజ్ అని నాకు ఒక మెసేజ్ పెట్టారు. అన్న, మీరు గతంలో ఒకసారి జేఎన్టీయూలో ఒక ఉపన్యాసంలో చెప్పారు, don't be a job seeker, be a job creator అని చెప్పారు. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము ఈ కంపెనీ స్టార్ట్ చేశాము. సున్నా పెట్టుబడితో, రూపాయి పెట్టుబడి లేకుండా 9 మంది మా ఆలోచననే ఒక పెట్టుబడిగా మొదలుపెట్టినాము. కొంత ప్రోగ్రెస్ సాధించినాము. ఇంకా మీరు వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తే తప్పకుండా మరింత ఉన్నతి సాధించే అవకాశం ఉంటుంది, ఇక్కడికి రండి అంటే వాళ్ళ వారిని కలవడానికి వచ్చాను. చూసిన తర్వాత పిల్లల్ని చూస్తే చాలా సంతోషం అనిపించింది. మా ఎమ్మెల్యే కృష్ణారావు గారు, మా ఇక్కడ కార్పొరేటర్ గారు సబీహా గౌసుద్దీన్ గారు అందరు కూడా వచ్చారు. నిజంగా పిల్లల్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు చాలా గొప్ప ఆలోచనతో ఎక్కడ కూడా ఒక్క క్షణం నిరుత్సాహం లేకుండా, అందరూ 24 ఏళ్ళ లోపల వయసున్న పిల్లలు, వాళ్ళంతట వాళ్ళుగా ఎవరికి కూడా గొప్ప రిచ్ బ్యాక్గ్రౌండ్, పెట్టుబడి ఉన్న కుటుంబాలు కావు. సామాన్య మధ్యతరగతి పేద కుటుంబాల నుంచి వచ్చి ఇవాళ మేము కనుక అనుకుంటే ఎందుకు సాధించలేము. ఏషియన్ పెయింట్స్ అనే కంపెనీని నలుగురు మిత్రులు పెట్టి ఇవాళ 1,36,000 కోట్ల రూపాయలకు తీసుకొని పోయినప్పుడు మేమెందుకు చేయలేము, మేమెందుకు సాధించకూడదు అనే ఒక మంచి ఆలోచనతో వారి కార్యక్రమాన్ని తీసుకున్నారు, ఈ కంపెనీని పెట్టారు. I wish them all the best. అట్లాగే వారికి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు చిన్న మా పార్టీ ఆఫీస్లో కూడా కొంత వాటర్ ప్రూఫింగ్ పని ఉంది.
హెడ్ ఆఫీస్లో, కాబట్టి వారికి ఆ పని ఇస్తానని చెప్పాను. మా కార్పొరేటర్ గారు కూడా ఇక్కడే స్థానికంగా ఒక స్కూల్ కడుతున్నాము, స్కూల్లో కూడా వాటర్ ప్రూఫింగ్ పని ఉంది, అది కూడా ఈ పిల్లలకే ఇస్తాను ఆర్డర్ అని చెప్పారు. చాలా సంతోషం. మంచి మనసుతో ఏది ప్రారంభించినా, మంచి ఆశయంతో ఏది ప్రారంభించినా, మంచి ఉద్దేశంతో ఏది ప్రారంభించినా తప్పకుండా సమాజంలోని ఎంతోమంది ఆశీర్వాదం దొరుకుతుంది, ఎంతోమంది సహకారం కూడా దొరుకుతుంది. నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది ఈ పిల్లలు విజయం సాధిస్తారు. ఇందులో ఇంకా నాకు బాగా నచ్చింది ఏమంటే ఇందులో అందరూ ఉన్నారు, హిందువులు, ముస్లింలు, క్లాస్మేట్స్ అందరూ కలిసి పెట్టారు. వాళ్ళకి ఏమి వేరే ఫీలింగులు కానీ కులాలు మతాల పిచ్చులు కానీ ఏం లేకుండా మాకు ఈ సమాజంలో ఒక గుర్తింపు రావాలి, మేము ఒక పని చేయాలి అని చెప్పి 9 మంది పిల్లలు ఒక దగ్గరకు వచ్చి పెట్టిన ఈ కార్యక్రమం విజయవంతం కావాలి. నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా తమ్ముడు ఇమ్రోజ్, సోహేల్, ఇంకా మిగతా తమ్ముళ్ళందరూ విజయం సాధించాలి, పెద్దవాళ్ళు కావాలి, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా 10 మంది రావాలి. తప్పకుండా మరి మన తెలంగాణ భవిష్యత్తులో ఇతరులకు ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, हमारे जो भाई है मोहम्मद इमरोज और मोहम्मद सोहेल और उनकी जो टीम है, 9 क्लासमेट और 9 दोस्तों की, जिनका उम्र है 24 से।